Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను ఆద్య పెళ్లి చేసుకొని రావడంతో ఇంకా రఘురామ్ని ఊరి ప్రజలందరూ చాలా చీప్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకసారి ఒకరితో పెళ్ళంటారు, ఇంకొకసారి ఇంకొకరితో పెళ్ళి అంటారు. అసలు మీ మీద ఉన్న గౌరవం అంతా ఈరోజు పోయింది అని చెప్పి ఇంకా అలా తలొక మాట అనేసి అక్కడి నుండి ఊరి ప్రజలు వెళ్ళిపోతారు. ఇంకా జానకి ఆద్య చెంప పగలగొట్టి, అసలు ఇదంతా ఎందుకు చేశావు? నేను నిన్ను ముందే అడిగాను కదా ఆద్య, నీకు శ్రీను ఇంకా ప్రేమిస్తున్నావా అని, నువ్వు నాకు లేదని చెప్పావు, ఇప్పుడు ఎందుకు ఇలా పెళ్లి చేసుకుని వచ్చావని ఇంకా జానకి నిలదీస్తూ కుప్ప కూలిపోతుంది. జానకి రఘురాం దగ్గరికి వస్తుంది ఆద్య. పెదనాన్న, పెదనాన్న మీరైనా అర్థం చేసుకోండి పెదనాన్న అని అంటుంది ఆద్య. వద్దమ్మా ఆద్య, వద్దు, ఏమీ మాట్లాడొద్దు. ఎంతలా నమ్మానమ్మా నిన్ను, నువ్వు నా కూతురి సమానురాలు అనుకున్నాను. రామలక్ష్మిని నిన్ను ఒకేలా చూసుకున్నాను, నీకోసం ఎన్నో చేశాను. అలాంటిది నువ్వు ఈ నాన్న గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదమ్మా. ఎందుకంటే నేను నీ కన్న తండ్రిని కాదు కాబట్టే కదా నువ్వు ఇలా చేశావు అని అడుగుతాడు పాపం రఘురాం. పెదనాన్న అది కాదు పెదనాన్న అని అంటుంది పాపం ఆద్య. అన్నయ్య ఇంకా ఎందుకన్నయ్యా దీంతో మాట్లాడుతున్నావు? అసలు నా దృష్టిలో ఇది పెళ్ళే కాదన్నయ్యా. ఎందుకంటే మనకి తెలియకుండా తాళి కట్టేస్తే అది పెళ్ళైపోతుందా ఏంటి? ఈ తాళిని ఇప్పుడే తెంచేసి శ్రీనుకి రామలక్ష్మి మెడలో తాళి కట్టిస్తానని చెప్పి ఇంకా అలా పద్మావతి అయితే ఆద్య మెడలో ఉన్న తాళిని తెంచేయడానికి వెళ్తూ ఉంటుంది. ఇంకా కరెక్ట్గా అప్పుడే ఆ పద్మావతిని అడ్డుకుంటుందనమాట రామలక్ష్మి. వెంటనే ఆ తాళి వైపు చూస్తూ, అత్తయ్య నువ్వు చేస్తుంది తప్పు. ఎందుకంటే మనకి ఎప్పటి నుండో తెలుసు శ్రీను బావ ఆద్యని ప్రేమిస్తున్నాడు, ఆద్య కూడా శ్రీను బావని ప్రేమించింది, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడ్డారు. అలాంటప్పుడు వాళ్ళని విడతీసే హక్కు మనకి లేదత్తయ్యా. ఇప్పుడు వాళ్ళకి పెళ్లి జరిగింది, ఒక్కసారి తాళి కట్టాక అది ఎక్కడ కట్టినా ఎప్పుడు కట్టినా ఆ బంధాన్ని అందరూ గౌరవించాలి గౌరవించాలి అని చెప్పి అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోతుంది రామలక్ష్మి. ఇంకా రామలక్ష్మి వెనకాలే ఈ పద్మావతి, ఆ వెంకట్రావు, సుందరమ్మ, రఘురాం అందరూ ఇంకా అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అలా వెంకట్రావు అయితే, రే శ్రీను, నువ్వు అనుకున్నది సాధించినా ఇంతలా ఇంతలా వీళ్ళందరూ వ్యతిరేకిస్తారని నిజంగా అనుకోలేదురా అని చెప్పి ఇంకా అలా పాపం జాలిగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు వెంకట్రావు. జానకి మాత్రం కుప్ప కూలిపోతుంది. జానకి దగ్గరికి వస్తారు శ్రీను అండ్ ఆద్య. పెద్దమ్మ అని అంటుంది. వద్దు ఆద్య, వద్దు, నన్ను అలా పిలవద్దు, నేను అలసిపోయాను ఆద్య, నేను అలసిపోయాను. ఈ ఈ పోరాటాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. నిన్ను నా కూతుర్లా నమ్మి నా చెల్లెలు పరువు కాపాడుతావని నిన్ను ఇంటికి తీసుకువచ్చాను. కానీ నువ్వు మళ్ళీ మొదటికే తీసుకువచ్చావు. నువ్వు కూడా సంధ్యలాగే చేశావు. ఎందుకమ్మా, ఎందుకు ఇలా చేశావమ్మా అని అడుగుతారనమాట. పాపం అలా ఏడుస్తూ జానకి, అత్తయ్య మీకు ఆద్య గురించి తెలిసిందే కదా అత్తయ్య, ఆద్య ఎప్పుడూ ఎవరికి అన్యాయం చేయదు, ఎవరిని కారణం లేకుండా ఏమి అనదు. అసలు ఏం జరిగిందో నేను చెప్తానత్తయ్యా. రామలక్ష్మి శౌర్య సార్ని అపార్థం చేసుకుంది. ఆ విషయం శౌర్య సార్ నిరూపించుకున్నారు కాబట్టే మేము ఆ విషయాన్ని ఆద్య మీకు చెప్దామనే లోపు శౌర్య సార్ ఇలా హాస్పిటల్ పాలయ్యారని చెప్పి ఇంకా జరిగిందంతా జానకికి పూసగుచ్చినట్టు చెప్తాడు శ్రీను. ఒక్కసారిగా అదంతా విని జానకి షాక్ అయిపోతుంది. పెద్దమ్మ, వేరే దారి లేక గత్యంతరం లేక నేను ఇలా చేశాను పెద్దమ్మ. నిజంగా నేను శ్రీనుని పెళ్లి చేసుకోవాలి అని అనుకోలేదు. రామలక్ష్మి శౌర్య సార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. శౌర్య సార్ కూడా రామలక్ష్మిని ప్రేమించారు. ఒకవేళ వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే ఖచ్చితంగా ఇద్దరు సంతోషంగా ఉండరు. రామ సంతోషం కోసమే నేను ఇలా చేశాను పెద్దమ్మ అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది ఆద్య. నాకు తెలుసా ఆద్య, నువ్వు ఏది కారణం లేకుండా చెయ్యవు. సరే బాధపడద్దు బాధపడద్దు, జరిగిందేదో జరిగింది. ఈ విషయం నేను అర్థం చేసుకున్నాను. కానీ ఇప్పుడు అందరూ చాలా కోపంగా ఉన్నారు. ఈ విషయాన్ని అర్థం చేసుకునే శక్తి కూడా వాళ్ళకి ఉండకపోవచ్చు. కాబట్టి నేను వాళ్ళతో మాట్లాడతాను. రండమ్మా ఇంటికి వెళ్దాం రండి అని కన్నీళ్ళు తుడుచుకుంటూ పాపం అలా ఆటోలో జానకి శ్రీనుని ఆద్యని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రఘురాం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా పద్మావతి రఘురాం దగ్గర ఏడుస్తూ ఉంటుంది. చూసావా అన్నయ్య, చూసావా ఎంత అన్యాయమో చూసావా, ఆ ఆద్యకి అంతా తెలిసి కూడా ఇలా చేసిందంటే దాని అర్థమేంటన్నయ్యా? అయినా ఆ ఆద్య ఇంట్లోనే ఉన్న నాగపాము లాంటిదని నిజంగా నిజంగా అర్థం చేసుకోలేకపోయాను అన్నయ్య అని ఇంకా ఏడుస్తూ ఉంటుంది వెక్కి వెక్కి పద్మావతి. రఘురాంతో ఇంకా ఆ సుందరమ్మ కూడా, అవునరా రఘు, ఇన్నాళ్ళు మనం మన దరిద్రాన్నే పెంచి పోషించాం. ఆ ఆద్య చూసావా అందరి ముందు నీ పరువు తీసేసింది. నీ గురించి నీ పేరు పరపతి గురించి తెలిసినా సరే ఇలా కావాలనే కావాలనే చేసిందిరా రఘు అని రఘురామ్కి లేనిపోని మాటలన్నీ ఇంకా చెప్తూ ఉంటారనమాట. అలా ఇంకా అందరూ ఇంకా అలా శ్రీను ఇటువైపు శివరాం కూడా, అవునన్నయ్యా ఆద్య ఇలా చేస్తుందని నిజంగా అస్సలు అనుకోలేదు. మన రామలక్ష్మి గురించి తను కొంచెం కూడా కొంచెం కూడా ఆలోచించకపోవడం ఏంటి, అసలు ఇదంతా కరెక్ట్ కాదన్నయ్యా. ఒకవేళ తనకి ఇష్టమైతే మనతో ముందే చెప్పుండొచ్చు కదా, అందరి ముందు నీ పరువు తీయడానికి కాకపోతే ఇదంతా ఎందుకు చేసిందన్నయ్యా అని చెప్పి ఇంకా ఒక్కొక్కరు తలొక మాట చెప్తూ ఉంటారు. ఇంకా పాపం రఘురాం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడనమాట.
రఘురాం. అప్పుడే ఇంకా ఆటో సౌండ్ వచ్చేసరికి, అవును జానకి వదిన ఎక్కడా? జానకి వదిన రాలేదు అంటే జానకి వదిన ఎక్కడుందని చెప్పి అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడే ఇంకా గుమ్మం ముందుకి జానకి శ్రీను అండ్ ఆద్య ఇద్దరితో కలిసి వస్తుంది. ఇంకా వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ జానకి లోపలికి రాబోతుంటే జానకి అని గట్టిగా అరుస్తాడనమాట రఘురాం. ఏమండి ఒకసారి నేను చెప్పేది వినండి, జరిగిందేదో జరిగిపోయింది, మనం ఈ విషయంలో ఏమీ చేయలేం కదా, ప్లీజ్ అండి నా మాట వినండి అని అంటుంది. ఏంటి ఏంటి వినేది? చూడు, వాళ్ళు నాకు అన్యాయం చేశారు, ఈ రఘురాం పరువునే తీసేశారు. అలాంటప్పుడు ఇంకా ఇంకా నేను వాళ్ళని నమ్మాలి అని అనుకోవటం లేదు. వాళ్ళిద్దరినీ వదిలేసి నువ్వు లోపలికి రా జానకి అని అంటారు. అలా ఇంకా రఘురాం, లేదండి నేను చెప్పేది ఒకసారి వినండి, వాళ్ళు ఎలాంటి తప్పు అని అంటుంది. జానకి మాట్లాడద్దు, జానకి మాట్లాడద్దు, వాళ్ళు తప్పు చేశారో చేయలేదో పక్కన పెట్టు, ఏం జరిగినా వాళ్ళు ఖచ్చితంగా నాకు చెప్పి చేయాలి, చెప్పలేదంటేనే వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని అర్థం. నేను ఎంతో ఎంతో ఫ్రీడమ్ ఇచ్చాను, ఎంతో అన్ని విషయాల్ని నాతో చెప్పుకునే స్వేచ్ఛని వాళ్ళకి ఇచ్చాను, కానీ వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. అలాంటి వాళ్ళతో నేను మాట్లాడాలి అనుకోవటం లేదు. చూడు జానకి, వస్తే నువ్వు ఒంటరిగా ఇంటి లోపలికి రావాలి, లేకపోతే నువ్వు శాశ్వతంగా వాళ్ళతో పాటే ఇంటిలో నుంచి వెళ్ళిపో జానకి, నా పక్కన నువ్వు ఉండాల్సిన అవసరం లేదు అని అంటారు రఘురాం. ఒక్కసారిగా రఘురాం తీసుకున్న నిర్ణయానికి షాక్ అయిపోతుంది జానకి. ఇంకా జానకి అలా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇంకా జానకి అయితే చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. పెద్దమ్మ వద్దు పెద్దమ్మ, మాకోసం నువ్వు ఇలా చేయొద్దు పెద్దమ్మ, మేము ఎలా అయినా బయట ఉంటాం, కానీ నువ్వు పెదనాన్నని విడిచి ఉండలేవు, వద్దు మాకోసం నువ్వేమీ చేయొద్దు పెద్దమ్మ, నువ్వు వెళ్ళిపో పెద్దమ్మ అని అంటుంది ఆద్య. ఇంకా శ్రీను కూడా అవునత్తయ్య మీరు లోపలికి వెళ్ళండి, మేం బయటే ఉంటాం అని అంటారు. ఇంకా అలా పాపం జానకి ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా రఘురాం అలా తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా జానకిని చూస్తూ అందరూ, అసలైనా ఇదంతా వచ్చింది నీ వల్లే, ఆ ఆద్యని ఇంటికి తీసుకొచ్చినప్పుడే చెప్పాను ఇంత వద్దని, నువ్వే మొండికేసి ఆ ఆద్యని తీసుకొచ్చి మా నెత్తి మీద పెట్టావని చెప్పి ఇంకా బాగా దురుసుగా మాట్లాడి సుందరం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఛీ, అసలు ఇలా జరుగుతుందని అనుకోలేదని ఏడుస్తూ ఇంకా ఈ పద్మావతి కూడా లోపలికి వెళ్ళిపోతుంది. పాపం చాలా బాధపడుతూ ఉంటుందన్నమాట జానకి. ఇది ఇలా ఉండగా శ్రీను ఆద్య ఇద్దరు ఇంకా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఆద్య, నువ్వేమి బాధపడద్దు, నిన్ను బాగా చూసుకునే బాధ్యత నాది అని అంటాడు శ్రీను. చూడు శ్రీను, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంది ఎందుకు? మనం పెళ్లి చేసుకుంది కేవలం రామలక్ష్మిని కాపాడడం కోసం, రామలక్ష్మిని శౌర్య సార్ని ఒక్కటి చేయడం కోసం. శౌర్య సార్ ముందు ఎలా ఉన్నారో మనం చూడాలి, రా వెళ్దామని చెప్పి ఇంకా అలా శౌర్య దగ్గరికి వెళ్తారనమాట ఆద్య అండ్ శ్రీను. ఇది ఇలా ఉండగా శౌర్యకి అప్పుడే ఇంకా ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. ఇంకా ట్రీట్మెంట్ ఇచ్చేసరికి శౌర్య అలా మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి రామ, రామలక్ష్మి, రామలక్ష్మి అని చెప్పి పాపం కలవరిస్తూ ఉంటారు శౌర్య. కానీ కళ్ళు తెరిచేసరికి అక్కడ అస్మిత ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట పాపం. అలా ఇంకా ఆ శౌర్య, నువ్వున్నావేంటి, రామలక్ష్మి ఎక్కడ, రామ రామ అని చుట్టూ చూస్తూ ఉంటారు. సార్ రామలక్ష్మి రాదు సార్ అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శౌర్య. హేయ్ ఏమంటున్నావు అని అంటారు. అవును సార్, మీరు ఎంతో కష్టపడి పాపం నా కోసం వీడియోని తయారు చేయించారు, నేనంటే ఏంటి అనేది నిరూపించేలా చేశారు. కానీ ఇప్పుడు ఆ వీడియో డిలీట్ అయిపోయింది కదా సార్ అని అంటుంది అస్మిత. ఒక్కసారిగా అస్మిత మాటలకి షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా శౌర్య ఏం మాట్లాడుతున్నావు అని అంటాడు. అవును సార్, నాకు మీరు ముఖ్యం, మీరే ముఖ్యం. మా మామ్ అండ్ డాడీని నేను కన్విన్స్ చేస్తాను సార్, మీరు ఎంత డబ్బులు కావాలన్నా తీసుకోండి, ఎందుకంటే నేను అడిగితే వాళ్ళు ఎంతైనా ఇస్తారు, మనం హ్యాపీగా బ్రతకచ్చు సార్. మీరు ఆస్తి కోసం కాదు, ఇదంతా బయట పెట్టించడం కోసమే నాతో పెళ్లి కంటే మాత్రం నేను దాన్ని అస్సలు టాలరేట్ చేయను. ఇప్పుడే మీకు ట్రీట్మెంట్ అయిపోయాక మీరు నా మెల్లో తాళి కట్టాలి, లేకపోతే నేను అస్సలు ఊరుకోను సార్ అని అంటుంది అస్మిత. ఇంకప్పుడే ఆద్య అండ్ శ్రీను ఇద్దరు అక్కడికి వస్తారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అస్మిత. ఏంటి షాక్ అయ్యావా?
అక్కడ రామలక్ష్మికి శ్రీనుకి పెళ్లి జరిగిపోయి ఉంటుందని సంతోషపడుతున్నావా? లేదు, రామలక్ష్మికి శ్రీనుకి పెళ్లి జరగలేదు. నేను వాళ్ళని అడ్డుపడ్డాను. నన్ను చేసుకున్నాడు మా శ్రీను. చూడు, ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పులన్నీ ఒప్పుకో, శౌర్య సర్ని వదిలేయ్ అని అంటుంది ఆద్య. ఏంటి ఆద్య, నేను నీకు ఎలా కనబడుతున్నాను? శౌర్య సర్ని నేనెందుకు వదిలేస్తాను? శౌర్య సార్ నా ప్రాణం, ఆయనంటే నాకు ఎంతో ఇష్టం, ఆయన కోసం నేను ఏదైనా చేస్తాను అని అంటారు. ఏదైనా చేస్తావా అని అడుగుతాడు శౌర్య. ఏదైనా చేస్తాను సార్ అని అంటుంది. సరే, నువ్వు నాతో పాటు నీ ఐశ్వర్యాన్ని వదులుకొని కట్టుబట్టలతో నా వెనకాల వచ్చేస్తావా అని అడుగుతాడు శౌర్య. ఇంకా అప్పుడే మెల్లగా ఆద్య, సార్ మీరేమి కంగారు పడకండి సార్, ఎందుకంటే వీడియో నా దగ్గర ఇంకొక కాపీ కూడా ఉంది. ఎప్పుడైతే మీరు తీసుకున్నారో అప్పుడే నేను కూడా అతనితో మాట్లాడి ఆల్రెడీ కాపీని నా ఫోన్లో ఉంచాను సార్. మనం మీరు కోలుకున్న వెంటనే రామలక్ష్మి దగ్గరికి వెళ్దాం అని చెప్పి అంటుంది ఆద్య చాలా సీరియస్గా. వాట్ అని అంటుంది అస్మిత. ఎస్, నువ్వు విన్నది నిజమే, నేను చెప్పేది నిజమే. నా దగ్గర కూడా ఒక వీడియో కాపీ ఉంది. ఇదిగో నువ్వు చేతిలో పట్టుకున్నావే శౌర్య సార్ ఫోను, అది నీకు దేనికి యూజ్ ఉండదు. ఎందుకంటే నేను ఆల్రెడీ రామలక్ష్మికి వీడియో సెండ్ నా ఫోన్లో చేస్తున్నాను కాబట్టి అని అంటుంది ఆద్య. ఇంకా ఒక్కసారిగా అస్మిత అయితే ఆద్య ఫోన్ పట్టుకోవడానికి అలా ఇంకా వస్తూ ఉంటే వెంటనే శ్రీను అస్మిత చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటాడు. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఏయ్ అని అంటుంది. ఇంకా వెంటనే ఆ ఫోన్ని తీసుకుంటుంది ఆద్య. నువ్వు శౌర్య సార్ ఫోన్ని డిలీట్ చేసావు కదా వీడియో, ఆ వీడియోని ఎలా అయినా నేను రికవర్ చేస్తా, చేసి రామలక్ష్మికి చూపిస్తా అని చెప్పి రా శ్రీను అని ఇంకా అలా వీడియో తీసుకొని ఫోన్ తీసుకొని వెళ్ళిపోతుందనమాట ఆద్య. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది అస్మిత. చూడు అస్మిత, ఇప్పటికైనా నీ పంతం వదిలే. నేను ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకున్నా మనస్ఫూర్తిగా నిన్ను ప్రేమించలేను, నిన్ను బాగా చూసుకోలేను. నాకు ఎప్పటికీ రామలక్ష్మినే గుర్తుకు వస్తుంది, రామలక్ష్మికి నేనే గుర్తుకు వస్తాను. తన దగ్గరున్న దూరం ఉన్నా ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పగలను. ఇది నీపై ద్వేషంతో చెప్పటం లేదు, నా మనసులో వస్తున్న ప్రేమని బట్టి చెప్తున్నాను, నన్ను అర్థం చేసుకో అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు శౌర్య. అలా ఇంకా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది అస్మిత.
ఇంకా వీడియోని రికవర్ చేపిస్తుందనమాట ఆద్య. రికవర్ చేయించి వెంటనే ఆ వీడియోని తనకైతే ఎవరికి మన రామలక్ష్మికైతే ఆ వీడియోని పంపిస్తుందనమాట ఆద్య. ఇంకా ఒక్కసారిగా రామలక్ష్మి అప్పుడే చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా వీడియో రాగానే వెంటనే ఫోన్ ఓపెన్ చేసి ఆ వీడియోని చూస్తుందనమాట శౌర్య గురించి రామలక్ష్మి. ఆ వీడియో చూసి ఒక్కసారిగా రామలక్ష్మి షాక్ అయిపోతుంది. వెంటనే ఆద్యకి ఫోన్ చేస్తుంది. రామ, ఇప్పటికైనా అర్థమైందా నేను ఎందుకు ఇలా చేశాను? శౌర్య సార్ ఏమీ చేయలేదు రామ, ఆ అస్మితనే కావాలని మీ ఇద్దరిని విడతీయడానికే ఇదంతా ప్లాన్ చేసింది. ఈ విషయం చెప్పడానికే మేము మీ దగ్గరికి వస్తే తను మమ్మల్ని అడ్డుకుంది. తనే కాదు ప్రభాస్ మమ్మల్ని అడ్డుకున్నాడు. అందుకే నేను శ్రీనుని పెళ్లి చేసుకోలేక తప్పలేదు రామా, ఇప్పటికైనా శౌర్య సార్ని అర్థం చేసుకోరామా అని చెప్పి పాపం అలా ఇంకా ఫోన్లో చెప్తుంది ఆద్య. ఒక్కసారిగా నాన్న అని చెప్పి గట్టిగా అరుస్తుంది రఘురామ్ని రామలక్ష్మి. ఇంకా అందరూ హాల్లోకి వస్తారు. ఏమైంది రామా అని అడుగుతారు రఘురామ్. నాన్న ఒకసారి ఈ వీడియో చూడండి నాన్న, ఇది చూడండి. శౌర్య సార్ ఎలాంటి తప్పు చేయలేదు నాన్న. నేను శౌర్య సార్ని అపార్థం చేసుకున్నాను. ఆద్య నా కోసం, ఈ పెళ్ళి ఆపడం కోసం ఇదంతా చేసింది, కానీ తను కావాలని చేయలేదు నాన్న, చేయలేదు. ఆద్యని క్షమించండి అని చెప్పి ఆ వీడియోని అందరికీ చూపిస్తూ ఆద్య ఈ నిర్ణయాన్ని తన కోసం కాదు రామలక్ష్మి కోసం తీసుకుందని అందరి ముందు నిరూపిస్తుంది రామలక్ష్మి. ఇంకా అలా పాపం రఘురామ్ ఆ వీడియోని చూస్తూ, ఇంకా రఘురామ్ అయితే, అమ్మ రామలక్ష్మి ఇప్పుడు అర్థమైంది ఆద్య ఎప్పుడు ఏది కారణం లేకుండా చేయదని. జానకి ఎంత చెప్తున్నా నేను వినలేదు, కానీ ఇప్పుడు వెళ్ళి నా కూతురు నేను తెచ్చుకుంటాను అని ఇంకా పాపం శౌర్యని చూస్తూ లైక్ ఆద్య శ్రీనుని వెనక్కి తీసుకురావడానికి బయలుదేరుతాడనమాట రఘురామ్. ఇంకా వాళ్ళు ఉండడానికి పాపం చోటు లేక ఆద్య అండ్ శ్రీను ఇద్దరు ఇంకా గుళ్ళో ఉంటారు. అలా ఇంకా గుడిలో ఇద్దరు ప్రసాదం తింటూ ఉంటే అప్పుడే ఇంకా రఘురామ్ అయితే వాళ్ళిద్దరి దగ్గరికి వస్తాడు. ఆద్య అని అంటారు. పెదనాన్న అని చెప్పి పాపం వాళ్ళ అన్నయ్య వాళ్ళ నాన్న దగ్గరికి, పెదనాన్న దగ్గరికి వెళ్తుంది ఆద్య. ఆద్య, నాకు రామలక్ష్మి అంతా చెప్పిందమ్మా, ఆ వీడియో కూడా చూపించింది. నిజంగా నువ్వు ఎంతో గొప్ప మనసున్నదానివి. రామలక్ష్మి కోసం నువ్వు నచ్చని పెళ్లి చేసుకున్నావు. నీకోసం ఇంకా నన్ను ఏం చేయడానికైనా సిద్ధమమ్మా. నువ్వు ఇంత మంచిదానివని నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. రండి, మీరిద్దరూ ఉండాల్సింది ఇక్కడ కాదు మన ఇంట్లో అని చెప్పి ఇంకా శ్రీనుని ఆద్యని ఇంటికి తీసుకువెళ్తూ ఉంటారు రఘురామ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.